నేను మీకు చెబుతున్నా, మన ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆ మాటలు ఎలా ఉండాలంటే బతికున్నోడిని సాగుకొట్టేటట్టు ఉండకూడదు, చచ్చినోడిని కూడా తిరిగి బతికించేటట్టు ఉండాలి. చచ్చే స్థితిలో ఉన్నవాడికి కూడా ఊపిరిలు ఊదేటట్టు ఉండాలి మాటలు. అవి కూడా దేవుని బట్టి విశ్వాసముతో పలకాలి, పరిశుద్ధాత్మ ప్రేరణలో. దేవుని పరిశుద్ధాత్మ, యేసు యొక్క ఆత్మ ఎన్నడైనా భయపడుడి అన్నాడా? భయపడకండి, నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను. భయపడొద్దు, నిన్ను స్వస్థపరిచేవాడును. భయపడొద్దు, నేను నీకు విడుదల కలగజేతును. భయపడకుము, నేను నీకు తోడై ఉందును. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. కృంగిన వారిని లేవనెత్తేటువంటి మాటలు, అలసి సొలసిన వారిని ఓరడించేటువంటి మాటలు, ధైర్యము చెడిన వారికి ఊతమిచ్చేటువంటి వాక్కులు, దేవుడు అందించే వాక్కులు, దేవుని ఆత్మ సంబంధులు, దేవుని పిల్లలు వాళ్ళ నోటిని దేవుడు ప్రేరేపించి, హృదయాన్ని ప్రేరేపించి దేవుడు పలికించే మాటలు అట్లుంటాయి. అలాంటి వాక్కు మనం కలిగి ఉండాలి. అలా కాకుండా దుష్ప్రేరణలు కలిగి దిగజారిపోయిన మాటలు వస్తున్నాయి అంటే మనల్ని సైతానుగాడు శోధిస్తున్నాడని అర్థం. మన పక్కన వాళ్ళ దగ్గర ఆ మాటలు వస్తున్నాయి అంటే ఆడికొచ్చి పని చేస్తున్నాడని అర్థం. ఆ సిలువ నీకు దూరమగును గాక. ఏమిటా మాటకు వస్తే సిలువ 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 అంటాం, ఆ సిలువ నీకు దూరమగును గాక అంటే <laughs> పేతురు రావయ్యా ఒక హగ్గి అని హగ్ చేసుకున్నాడా? సాతానా నా వెనక్కి బా అన్నాడు. పిత్రపోయాడు పేతురు. సిలువ భయంకరమైంది, సిలువ శ్రమతో కూడింది, సిలువ ఇబ్బంది, సిలువ మరణం, అది నీకు వద్దు అంటాడు. దాని గురించి భయపెడుతున్నావా? నేను వచ్చిందే అందులో ప్రాణం పెట్టడానికి. ఓ అని గద్దిస్తే బెత్తరపోయాడు. మన విశ్వాసులు ఎవరన్నా నా మాట ఉంటే మళ్ళీ చర్చిలో కనపడితే ఒట్టు ఉంటారా? పేతురు కాబట్టి ఉన్నాడు. నూతన ఉల్లాసంతో, నూతన ఉజ్జీవంతో, నూతన ఆనందంతో సంవత్సరములు జరుగుచుండగా ఆయన కార్యంలో నూతనంగా వినూత్నంగా ముందుకెళ్ళడానికి నాకు ప్రోత్సాహకాలుగా ఉండేటువంటి వ్యక్తులు నా చుట్టూ ఉండాలని నేను కోరుకుంటా.
మీ చుట్టూ ఉండే వాళ్ళని మీరు ఎలా ప్రభావితం చేస్తున్నారో ఒక్కసారి ఊహించుకోండి. ఏ ప్రేరణకు లొంగుతున్నారో కొంచెం పరిశీలించుకోండి. దేవుడు మన బుద్ధులను మనసులను ప్రేరేపించినట్లు మనం ఆయనకు అప్పగించుకుందాం. సాతానుకు తావివ్వకుండా మనల్ని మనం జాగ్రత్త చేసుకుందాం. లను పరిశీలన చేసుకుందాం, వివేచించుకుందాం. దేవుని ఆత్మదేదో కనిపెట్టి దాన్ని అనుసరించి నడుద్దాం. దురాత్మ సంబంధమైన ప్రేరణలు మనకు కలిగితే వాటిని యేసు నామములో అణగ త్రొక్కుదాం. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ఒకసారి పైకి లేచి నిలబడతారా? నీ మనసులోకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి? నీ బుద్ధిని ఎవరు ప్రేరేపిస్తున్నారు? కొంతమంది అంటారు, నాకున్న ఈ రోగం తగ్గదన్నయ్య, పౌలు శరీరంలో ముళ్ళున్నట్టు నాకు కూడా దేవుడు ముళ్ళులాగా పెట్టాడు దీన్ని అంటారు. ఏమండి వినండి అని నీకు చెప్పాడా దేవుడు అంటాను నేను. నీ శరీరంలో ఉన్న రోగము పౌలు శరీరంలో ఉన్న ముళ్ళులాగా నేను నీకు పెట్టాను, నీకు తగ్గదు అని దేవుడు చెప్పాడా? చెప్పాడా? చెప్పనప్పుడు నువ్వు అది ఎట్లా ఫిక్స్ అయ్యా? పౌలు శరీరంలో ముళ్ళును నీ శరీరంలో ఉన్న రోగం ఒకటే. పౌలు అంటే బహు ప్రత్యక్షతలు కలిగిన వాడు, ఆయన మెట్టు వేరు. ఆయనే చెప్పాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరములో ఒక ముళ్ళు సాతాను యొక్క దూతగా ఉంచబడెను, నన్ను నలగగొట్టుటకై అన్నాడు. నీ శరీరంలో ముళ్ళు పెట్టడానికి నీకేమన్నా ఎక్కువ ప్రత్యక్షతలు ఇచ్చాడేంది? పౌలుతో పోల్చుకోవటానికి? ఇట్లా పోల్చుకొని ప్రార్థన చేయరు, ప్రార్థన చేయరు. ప్రార్థన చేయి, దాని నుండి విడుదల వచ్చిందాకా చేస్తానే ఉండు. స్వస్థపరిస్తే స్వస్థపరుస్తాడు, లేకపోతే ఆయనే చెబుతాడు, పౌలు శరీరంలో ముళ్ళు ఉంచినట్టు నీకు ఉంచానా, అది ఉంటుంది అంతే అని అంటాడు. ఏదో ఒక మాట తీసుకున్న దాకా నువ్వు పట్టు వదలకుండా ప్రార్థన చేయాలి కదా. నాకు ఈ బాధలేంది, ఈ కష్టాలు ఏంటంటే ఏబులాగా నాకు అనుమతించాడు. ఆహా, ఏబు నువ్వు ఒకటేనా? ఏబులాగా నాకు అనుమతించాడు అంటున్నావు, ఏబు నువ్వు ఒకటేనా?
కాదు. ఒకవేళ అదే నీకు అనుమతిస్తే, నువ్వు ప్రార్థన చేస్తే నీకు చెబుతాడు, ఏబులాగా నీకు అనుమతించాలే భరించని. చెప్పనప్పుడు నువ్వు ఎట్లా ఫిక్స్ అవుతావు? మోసపోతున్నావు నువ్వు. కొన్ని బంధకాల్లోంచి నువ్వు విడుదల పొందడం దేవుని చిత్తం, దానికోసం నువ్వు ప్రార్థన చేయాలి. కానీ సైతాను గడు తెలివిగా ఏమంటాడు తెలుసా? ఈ బంధకాలే నీకు కరెక్ట్లే, అవి నీకు అవసరంలే, అవి ఉండాలే నీకు. Shalemanna కూడా చెబుతున్నాడు కదా, శ్రమలు మనకు మంచిదని, కాబట్టి నాకు ఉండాలే. ఈ మాటల్ని మళ్ళీ ఆధారం తీసుకొని ఉండాలి అని ఫిక్స్ అయిపోయి ప్రార్థన చేయరు కొంతమంది. నో, అందరికీ కాదు. పౌలు యోబుల అనుభవాల్లో ఎవరున్నారో వాళ్ళకి అనుమతిస్తాడు. నీ విషయంలో వ్యాధి తగ్గటం దేవుని చిత్తం అయి ఉండొచ్చు, బంధకాల్లోంచి విడుదల పొందటం దేవుని చిత్తం అయి ఉండొచ్చు, నువ్వు ఆశీర్వదించబడి అనేకులు దీవెనకరంగా ఉండటం దేవుని చిత్తం అయి ఉండొచ్చు. కాబట్టి నువ్వు దాని విషయం ప్రార్థన చేయాలి. అంతేగాని దుష్ప్రేరణలకు లొంగిపోయి ఇది ఇంతే, ఇది దేవుడు అనుమతించాడు, ఇది తప్పదు అని నీకు నువ్వు డిసైడ్ చేసుకోవద్దు. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఎంతమందికి అర్థమైంది? చేతులు ఎత్తండి. ఒక్కటే ఒక్క మాట మీద ఇంతసేపు నేను మాట్లాడా. మనకు కలిగేటువంటి ప్రేరణలు మన బుద్ధులను ప్రేరేపించడానికి మన శరీరము ఆత్మతో పాటు దేవుని ఆత్మ, దురాత్మ కూడా మనల్ని శోధించే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే ప్రేరణలను వివేచించండి, గుర్తుపట్టండి, సమయోచిత సహాయము కొరకు దేవుణ్ణి ఆశ్రయించండి. శ్రమానుభవంలో ఉంటే విడుదల కోసం ఖచ్చితంగా ప్రార్థన చేయండి విశ్వాసంతో. ప్రభు తప్పకుండా విడిపిస్తాడు. లేకపోతే విడిపించనానైనా చెబుతాడు, ఆ మొక్క విన్నదాకైనా నువ్వు చేయాలి.